Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్. మొత్తానికి సొల్లు కొబ్బరిలో ఎందుకులేండి, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలల్లా చాలా పెద్దవాళ్ళుగా వచ్చి తింటున్నారు. ఏమిటి ఎక్కడ అంటే గాన చెప్పాను కదా ఫ్రెండ్స్, అయ్యప్ప మాల తీసేచ్చినాక ఇంట్లో పళ్ళెం వేసుకోవాలని చెప్పేసి పొద్దునైతే నా పని అంత తొందరగా అయిపోయింది. కానీ అదే దేవునికి టెంకాయ కొట్టడం కానీ, పల్లె బియ్యం పాసం చేయడం కానీ చీకట్లో మూడు గంటలకు లేచి నేను చేసేసినాను. కానీ ఏంటంటే నేను చేసిన పొరపాటు ఏంటంటే, అక్కడ ఇంకా సామి ఇడుమూరులో కట్టింటాడు కదా బియ్యము, ఆ బియ్యము నేను పల్లి అదే బియ్యం పాసం చేయలేదు, ఇంట్లో బియ్యంతో చేసినాను. అందుకు మళ్ళీ లే చేసేయాలక లేట్ అయింది. ఇంకా మళ్ళీ సామి వచ్చి ఆ బియ్యం తీసుకొని వచ్చి మళ్ళీ నేను పళ్ళెం వేసి వండి పళ్ళెం వేసేయాలక పొద్దున తొమ్మిది అయింది. తొందరగా చేసుకోవాలనుకున్నా కానీ లేట్ అయింది. లేట్ అయ్యాక ఏమంటే ఇదిగో మా చిన్నోనితో ఇట్లా నాకు ఇట్లా అల్లరి అల్లరి అంటుంది. మొత్తానికి ఏదైతే అయింది ఫ్రెండ్స్, పొద్దున లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా చిన్నపిల్లలకు ఇంట్లోకి పిలిచి ఇంకా పిల్లలంతా మొత్తం బియ్యం పాశం కానీ, అలాగే తెచ్చిన లడ్డు కానీ, బియ్యం పాశం, ఇంకా వచ్చిన పిల్లలకు మొత్తం అయితే గాన ఇంకా నైవేద్యం తెచ్చి పెట్టినాం కదా, నైవేద్యం కానీ ఇంకా ఏదన్నా కానీ తెచ్చి పెట్టినాను కదా, తెచ్చిపెట్టిన పిల్లలకు మొత్తం పెట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళే పెద్దవాళ్ళు, వాళ్ళే చిన్నవాళ్ళు, నాకు అతిథులు కానీ ఇంకెవరన్నా కానీ వాళ్ళే అని చెప్పేసి నేను పెట్టుకున్నా పెట్టేసినాను పిల్లలకైతే కానీ. ఏమో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కానీ మా ఇంట్లో మా పిల్లలతో పాటు ఆ పిల్లలకి కూడా నేను పెట్టేసిన. నాకెందుకో ఎక్కువ పిల్లల మీద చాలా ఇష్టం, అలాగే ఆ పిల్లలు కూడా నాకు లేదనకుండా వచ్చేస్తారు. ఆకు చినిగిపోయిందని పిల్లలు తీసుకోలేదు, సర్లే మొత్తానికి అయితే ఇంకా మా పిల్లలు ఆ పిల్లలు ఇంకా ఇంట్లో ఒక దేవతల మాదిరి వచ్చింటారు నాకైతే గాన. పెద్దవాళ్ళు వాళ్ళకకుండా చిన్నపిల్లలు మాత్రం బాగా వచ్చి తింటారు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ పిల్లవాడికి ఒక్కరికి బియ్యం పాసం అబ్బలేదు, కానీ లడ్డు శ్రాంప సాంపసాదం అయితే అబ్బింది. అందరికి వచ్చింది కానీ ఆ పాపనికి ఒక్కరికి రాలే. నాకైతే చాలా బాధ వేసింది. ఇంకా పొద్దున కూడా ఎవరికి నైవేద్యం పెట్టలేకపోయినా అని కొంచెం మధ్యాహ్నం వరకు బాధ ఉన్నది. కానీ ఏంటంటే కనుక ఇంకా చిన్నపిల్లలు అలా తెచ్చి తినిపోయినారు కదా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలాగని వేస్ట్ కాకుండా నైవేద్యం అయితే పిల్లలకు అబ్బింది. ఇంకా మా చంద్రిక మా నిరంజన్ బడికి వెళ్ళొచ్చేగాన బళ్ళో ఏం తింటారో ఫ్రెండ్స్ తెలియదు, కానీ ఇంటికి వచ్చేగాన అన్నం కావాలి, ఇది కావాలని చెప్పేసి కోరుకుంటుంటారు. ఇంకా మా పిల్లలకి ఇంకా పిల్లలతో పాటు ఇంకా అల్లరి ఎక్కువ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి పక్కల అందరు పిల్లలు చాలా బాగున్నారు, ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా.
మా ఇంట్లో అయితే కన్నా ఇంకా ఒక పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది వచ్చినారు. అయ్యప్ప స్వామి బంగారు మెట్ల మాదిరి పద్దెనిమిది మంది పిల్లలు వచ్చినారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా ఏదైతే ఉంది పిల్లలు మొత్తం కడుపునిండా తిని వెళ్ళిపోయారు. ఇంకా అలాగే ఇంకో కొంచెం తీయాల్సింది ఫ్రెండ్స్, అంటే వీడియో తీయలేదు అది. ఇంకా పిల్లలకి ఇంకా నేను పెట్టాను, అవి కూడా తీయలేదు. ఏదైతే ఉంది ఫ్రెండ్స్, పిల్లలకు మాత్రం శాంపాసాదం పిల్లలకి అబ్బింది. అంటే పెద్దవాళ్ళకు కూడా కొంతమందికి అబ్బింది. ఎట్లా అంటే పొద్దున పనికి వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టాను. ఇంకా పనికి వెళ్ళిన వాళ్ళకైతే నేను పెట్టలేదు. ఇంకా అంతా అయిపోయినాక వచ్చేసి మాకు పెట్టలేదు మాకు పెట్టలేదు అంటారు. మా పల్లెటూరులో ఎట్లా ఉంటాయి ఫ్రెండ్స్, ఇంకా ఎవరు చూసినా ఎవరు రాకపోయినా వాళ్ళకి అబ్బకపోయిందంటే ఏముందమ్మా మాధవికి ఇంకా వా సరిపోయింది, ఏంది వ్యవసాయం ఎక్కువ అయిందమ్మా, ఈ పని ఆ పని ఆదాయం ఎక్కువైంది అంటారు. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఎట్లా ఉంటుందంటే ఒక్కదానికి ముగ్గురు పిల్లలను చూసుకొని ఇంట్లో పని చేసి ఇంకా అలాగే షాప్ దగ్గరికి పోయి నా వర్క్ నాకుంది ఫ్రెండ్స్. కానీ ఏంటంటే వాళ్ళకు తెలియకుండా తెలక మాట్లాడతారు, తెలిసిన వాళ్ళైతే మాట్లాడరు. మొత్తానికి అయితే కన్నా అంతా తినేసినారు. ఇక్కడైతే కన్నా తినేసినాక పిల్లలు ఇచ్చర్లు ఎత్తుకోవద్దంటే నేను పెట్టిందే ఆ ఇచ్చర్లు ఎత్తడానికి. పిల్లలకు తెలియదు కదా, ఇచ్చర్లు తీసుకొని పోతున్నారు ఎవరి వేళలో. కానీ నే నేనేంటంటే మీరు ఎత్తాగరు బుజ్జి, నేనే తీసి తీర్చాను ఇచ్చర్లు అని చెప్పేసిన. కానీ ఇచ్చర్లు తీసేంత పుణ్యం ఎవరికి రాదు ఫ్రెండ్స్. చాలామంది ఉన్నారు. కానీ నేను జ్యోతికి వెళ్ళలేదు, కానీ ఆ వీడియో మేము పోస్ట్ చేస్తాను చూడండి. ఎట్లా అంటే జ్యోతిలో జ్యోతి ఎలా వెలుగుతుంది, కొంతమంది ఉంటారు కదా చూడని వాళ్ళు, వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, కానీ చూడని వాళ్ళకు తెలియదు కాబట్టి చూడండి. నేను కూడా జ్యోతికి ఎప్పుడు వెళ్ళలేదు, మా తమ్ముడు వెళ్ళాడు జ్యోతికి, దాంట్లో వీడియో తీసి నాకు పెట్టేసినాడు అనమాట. ఆ జ్యోతి ఎలా వెలుగుతుంది అంటే నేను చూసినాను, దాన్ని అప్లోడ్ చేయలేదు, ఇంకా చేస్తాను. ఇంకా మొత్తానికి అయితే ఏంటంటే ఇంకా ఆ జ్యోతికి వెళ్ళేది కాడికైతే వాళ్ళు మొత్తం చాలామంది డబ్బు ఉండే వాళ్ళంట ఫ్రెండ్స్, చాలా డబ్బు ఉండే వాళ్ళంట. కానీ ఏంటంటే అంత డబ్బు ఉన్నా కూడా వాళ్ళు ఏ రోజైతే జ్యోతికి అదే చేస్తారో ఆ రోజు నుంచి ఇంకా మొత్తం మళ్ళీ మూడు రోజులు పడుతుంది ఫ్రెండ్స్. మూడు రోజులు అన్నదానం చేస్తారు జ్యోతిలో. ఆ మూడు రోజులు వాళ్ళు ఆ ఇచ్చర్లు ఎత్తడానికే ఉంటారంట చూడండి ఫ్రెండ్స్. చాలామంది పని వాళ్ళు ఉంటారంట అవి తెల్లలు కడగడానికి కానీ ఇంకా అన్నీ చేయడానికి. కానీ ఏంటంటే వీళ్ళు ఏంటంటే అప్పసం ఇచ్చర్లు ఎత్తనికే వెళ్తారంట ఫ్రెండ్స్. వాళ్ళని కూడా చూపించినాడు, నేను చూపిస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి. మొత్తానికి ఏంటంటే కన్నా ఇక్కడ అంతా మొత్తం పిల్లలంతా తినేసినాక ఒకరు వచ్చినారు ఫ్రెండ్స్, అక్క నాకు పెట్టని చాలా బాధ వేసింది అక్కడైతే కన్నా. అయిపోయింది అని చెప్తున్నాను నేనైతే, ఇలాగ గిన్నె చూపించినది. ఇంకా ఇక్కడ ఏంటంటే వాళ్ళ పిల్లోడు కానొచ్చే పిల్లోడు వాళ్ళ అమ్మకి తీసుకుపోయినాడు ఫ్రెండ్స్. చాలా అట్లా అనిపించింది నాకు, ఎందుకంటే అందరికి పిల్లలకు పెట్టినాక మా అమ్మకి పెట్టక్క అంటే నాకు ఎంతో బాధలేసింది. కానీ అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేస్తావు చెప్, బాధ అట్లా అనిపించిందిలే ఫ్రెండ్స్. ఏదోలే ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళ అమ్మకి అడిగాక నాకేదో బాధలేసింది. ఇక్కడ ఏంటంటే కనుక అందరు పిల్లలు బాగుందంటే బాగుందని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక పిల్లలతో చాలా సంతోషంగా అనేది నాకైతే కనుక నైవేద్యం పెట్టాలక నాకు ఇంట్లో ఏదో చేసినట్లు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో ఇదే. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. పిల్లలు కూడా చెప్తున్నారు.